అందరికీ షలోమ్. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, నిత్య నివాసి, సర్వసృష్టికర్త అదోనాయ్ ఎలోహేను ఎఖాద్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యముని ధ్యానించి వాక్యం ప్రకారము జీవించినట్లుగా మీరు మాతో మాట్లాడి నీ వాక్యము ద్వారా మమ్మల్ని సరిచేస్తూ ఉన్న విధానం బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు మా జీవితంలో సరిచేసిన విధముగా మేము కాప మా యొక్క ఘటములను పవిత్రముగా కాపాడుకుంటూ నిన్నే గురిగా జీవించగలిగే జ్ఞానాన్ని మాకు బోధించమని, అందించమని, బలపరచమని, స్థిరపరచమని, ఆయత్తపరచమని ఈ మా మనవిని రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవమానాల నా బ్రతుకే, ఆవేదనలో నిన్ను వెతికే, నీవు రాక దిక్కులేక దీనమైపోయే, నీవు రాక దిక్కులేక దీనమైపోయే, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా, యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.
రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. సిరియనులు ఒక దండు ఒక దగ్గర దాక్కోవటం, ఇజ్రాయేలీలు వారి నుంచి తప్పించుకొని పోవటం, ఈ విధంగా మాటి మాటికి జరుగుతూ ఉంటే మనలో ఎవరు ఈ సమాచారాన్ని ఇజ్రాయేలీలకి లీక్ చేస్తున్నారు, అతన్ని వెతికి పట్టుకురమ్మని ఆ సేవకులు ఆజ్ఞయగా, ఆ సేవకుల్లో ఒకడు, ఇక్కడ అందరూ కూడా నీకు ఆజ్ఞకు లోబడే ఉన్నారు, ఇక్కడ సమాచారాన్ని ఎవరు కూడా అక్కడికి తీసుకెళ్ళట్లేదు, కానీ ఇజ్రాయేలీలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త నీ హృదయములో నువ్వు అనుకున్నదేదో చెప్పగలడు, అతనే వారికి తెలియజేస్తూ ఉన్నాడు అని ఆ రాజుతో, సిరియన్ రాజుతో చెప్పగా ఆ సేవకుడు అయితే అతనిని పట్టి బంధించి తీసుకురా అని గొప్ప సమూహమును, రథములను మరి ఆ ప్రవక్త యొద్దకు పంపినట్లుగా ఈ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. అతను ఎక్కడ ఉన్నాడంటే దాతాను, మరి దాతానులో ఉన్నారని అక్కడికి ఈ యొక్క గొప్ప సమూహాన్ని, సైన్యాన్ని పంపినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఉదయకాల సమయంలో ఎలీషా గారి యొక్క దాసుడు లేచినప్పుడు చుట్టూత రథములు ఉండటం గమనించి ఎలీషా గారితో ఆ దాసుడు, అయ్యా మనం తప్పించుకోలేము ఎలాగూ అని అనగా ఎలీషా గారు ప్రార్థన చేస్తాడు. తండ్రి, వీడి కన్నులు తెరువు, ఇతని కన్నులు తెరువు, ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి వాటిని చూసి చూ చూడుటకు అని ప్రార్థన చేయగా అతని కన్నులు తెరిచెను. ఆ విధముగా కన్నులు తెరవగానే చుట్టూ కూడా అగ్ని రథములు ఉన్న ఉన్నట్లుగా, ఆ పర్వతం అంతా అగ్ని రథములతో నిండిపోయినట్లుగా మరి ఆ దాసుడు చూచినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అదే అట్లనే ఈ యొక్క మరి సిరియనులకు సైన్యులకు అంధత్వం కలుగు చేయమని ప్రార్థన చేయగా వారికి అదనే వారు అంధత్వమును కలిగజేసినట్లుగా కూడా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఆ తర్వాత ఆ అంధత్వం కలిగినటువంటి వారిని ఆ షోమ్రోను పట్టణానికి మరి నడిపించినప్పుడు వారి కండ్లు తెరవమని మరి ఒకసారి ప్రార్థన చేయగా వారి కళ్ళు తెరిచి అదనే వారు తెరిచినట్లుగా కూడా మనం ఈ అధ్యాయం గమనించ గమనించగలం. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎలీషా వారు ప్రార్థన చేసినప్పుడు కండ్లు తెరవబడ్డాయి, మరి ఒక కళ్ళు మూయబడినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. కాబట్టి మనము అదోనే వారి సన్నిధానములో ఎలాంటి కళంకము లేకుండా ఉండి ప్రార్థన చేస్తే మరి ఆ యొక్క ప్రార్థన ఫలిస్తుందని మరి ఈ అధ్యాయం మనము తెలుసుకుని ఉన్నాం. ఆమేన్.